ఇస్తున్నాము. మీకు వందనాలండి. బాగుండారా? గమనించండి, చాలామంది అంటే చాలామంది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళిద్దరు కలిసి చూడండి, ఎక్కువగా అందరు కలిసి ఉండాలి. అయితే ఆనాడు బైబిల్లో మనం చూస్తే ఆదాము అవ్వ మాట విన్నాడు. చూడండి, ఆదాము అవ్వ మాట విని పండే తిన్నాడు. అలాగనే చాలామంది ఒకలా ఎవరైనా కావచ్చు, ఒక లేడీస్ అయినా లేకపోతే జెంట్స్ అయినా ఎవరైనా, ఒక మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కానీ వీళ్ళు లేడీస్ మాట అంటే వినాలి. ఎందుకు అంటే చాలా చోట్ల మనం చూస్తే ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. గమనించుకోండి, ఇద్దరు భార్యాభర్తలు ఒక కుటుంబంలో ఉంటారు. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఒక ఊరికి వెళ్ళారు, అంటే చుట్టాల దగ్గరికి వెళ్ళాడు. చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు భర్త తరపోళ్ళు అంటే చుట్టాల దగ్గరికి వెళ్తే ఇప్పుడు భర్త ఆ అబ్బాయిని పట్టించుకుంటా ఆ అమ్మాయిని పట్టించుకోకుండా ఉండారనుకో, ఇప్పుడు ఆ అబ్బాయిని పలకరించటం, ఆ అమ్మాయిని పలకరించకుండా దూరంగా ఉండటం, అలాగ ఉంటే ప్రాబ్లం ఎవరికి వచ్చిద్దండి? రేపు ఈ అబ్బాయి దగ్గరికి చూడటానికైనా ఏ మంచి ఎవరికైనా ఈ అబ్బాయి కుటుంబానికి ఈ అబ్బాయి కుటుంబానికి రావాలి. ఈ వీళ్ళ కుటుంబానికి రావాల్సి ఉంటే ఇప్పుడు ఈ అబ్బాయి అన్నం వండి పెడతాడా? ఈ అబ్బాయి ఒకవేళ మంచి శబరు చూస్తాడా? ఎవరండి చూసేది? ఎవరు? చూడండి, వాళ్ళ భార్యే కదా. అంటే నేను చెబుతుంది ఏంటంటే, మీరు ఎవరైనా కావచ్చు, ఒక భార్య భర్తలు వెళ్ళారంటే అది భర్త దర్బోళ్ళైనా భార్య దర్బోళ్ళైనా ఇద్దరం కూడా సమానంగా చూడాలి. చూడండి, కొందరు అలాగ ఉండరు. అబ్బాయి తరపున వెళ్తేనేమో అబ్బాయిని బాగా చూస్తారు, గుర్తుపెట్టుకుని అబ్బాయిని బాగా చూస్తారు. అమ్మాయి తరపున వెళ్తేనేమో అమ్మాయిని బాగా చూస్తుంటారు, అబ్బాయిని సరిగ్గా పట్టించుకోరు. ఇప్పుడు ఈ రెండు కుటి మనము ఇటు అమ్మాయి తరపోళ్ళు కావచ్చు, అబ్బాయి తరపోళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళిద్దరిని ఎక్కడికి వెళ్ళినా సమానంగా పలకరించటం, సమానం చూస్తే ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మా చుట్టాలు బాగా చూసుకున్నారులే అని బాగా చూసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర కనుక మనం గనక అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు అబ్బాయి దర్బోళ్ళే ఉన్నారు, ఆ అమ్మాయిని పట్టించుకోలేదు, పలకరించలేదు, ఆ అమ్మాయిని లెక్క చేయలేదు, లెక్క చేయరు. ఇప్పుడు లెక్క చేయని పక్షాన్ని ఏం చేస్తారు? గుర్తుపెట్టుకుని చెప్పండి, అంతే కదండి. ఇప్పుడు నువ్వు మంచి శబరు చూస్తేనే కదా ఇద్దరిని. ఇప్పుడు మంచి శబరు నీకు వంట వండి పెట్టాలన్నా చెయ్యాలన్నా ఈ అబ్బాయి కాదు కదా, ఈ అమ్మాయి అంటే వాళ్ళు ఆ అబ్బాయి భార్యే కదా. అలాగనే ఇప్పుడు వీళ్ళు అమ్మాయి దర్బోళ్ళు చూస్తాం, అబ్బాయిని పట్టించుకోరు, అమ్మాయిని పట్టించుకుంటారు. ఇప్పుడు రేపు వాళ్ళు వచ్చారనుకో, ఇప్పుడు వాళ్ళు ఆ చుట్టాలు వచ్చారనుకో, ఇప్పుడు ఈ అబ్బాయి ఏదైనా కానీ మంచి శబర ఒకలా ఏదైనా వాళ్ళకి మంచి శబర అంటే మటన్ ఏదైనా తీసుకొచ్చి అయినా మంచి శబర చూడాలన్నా కానీ, ఏదైనా డబ్బులు ఇవ్వాలన్నా వండి పెట్టి ఇది ఇది వండి పెట్టని ఇవ్వాలన్నా కానీ అబ్బాయి కదా, అబ్బాయే కదండి. అంటే ఈ రెండు గమనించుకోండి, ఎవరైనా కానీ ఏ కుటుంబం అయినా కానీ చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా ఇద్దరిని సమానంగా చూడాలి. అమ్మాయి దర్బోళ్ళు కావచ్చు, అబ్బాయి దర్బోళ్ళు సమానంగా చూస్తే రేపు మీరు ఆ కుటుంబానికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యాభర్తలు కూడా చూడండి మమ్మల్ని కలవరించారు, మమ్మల్ని పలకరించారు అని ఇద్దరు బాగా చూసుకుంటారు. నువ్వు కనుక మీ ఒకలా ఒకలా అబ్బాయి దర్బోళ్ళు అనుకో, నువ్వు సరిగ్గా పట్టించుకోలేదు అనుకో, సరిగ్గా చూడలేదు అనుకో, రేపు ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, భర్త మీద గొడవ వేసుకొనైనా కానీ సరిగ్గా నిన్ను పట్టించుకోరు, చుట్టాలను పట్టించుకోరండి. ఒకళ్ళ అబ్బాయి దర్బోళ్ళు అనుకో, గమనించండి, అదే అమ్మాయి తరపున అమ్మాయి తరపున అబ్బాయిని పట్టించుకోలేదనుకో, ఆ అబ్బాయి ఏదన్నా ఇంట్లో కానీ నన్ను పట్టించుకోలేదు, నన్ను పలకరించలేదు, నేను సరి నేను పట్టించుకోను, నేను డబ్బు అని ఈ అబ్బాయి ఎటో కట్ట బండేసుకొని వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళి నాకు వస్తారు, ఇక నీ భర్తను పట్టించుకోలేదు ఏంది అని చెప్పానని అన్నప్పుడు, అప్పుడు ఈ అమ్మాయి అడిగింది అనుకో, నన్ను వాళ్ళు ఊరు పోతే నన్ను పట్టించుకున్నా నన్ను పట్టించుకున్నారా నేను ఉంటానికి అని చెప్పని అబ్బాయి అంటాడు. అదే అమ్మాయి కూడా ఏం నువ్వు సరిగ్గా పట్టించుకోలేదు, మా చుట్టాలు వస్తే నువ్వు ఎందుకు పట్టించుకోలేదు అని అమ్మాయి అంటే అప్పుడు ఏమంటారో తెలుసా, మేము అక్కడికి వెళితే నన్ను పట్టించుకున్నారా, నన్ను పలకరించారా, నన్ను పట్టించుకున్నారా, నేను మంచి శబర చూడటానికి, నేను మంచి శబర వండటానికి అని అబ్బాయి అనేది. అంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే చాలా కుటుంబాల్లో జరుగుతున్నాయి, చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇప్పుడు నేనే ఉండాను, నా తరపున ఎవరో చుట్టాలు వచ్చి పాస్టర్ను పట్టించుకోలేదు అనుకో, పాస్టర్ మమ్మల్ని పట్టించుకోకపోతే బాధ కలిగిద్ది, ఏంది నన్ను మమ్మల్ని పట్టించుకోలేదని. ఇప్పుడు నన్ను చూసినట్టు ఆ అమ్మాయిని చూడాలి కదా. ఇప్పుడు నా అదే పాస్టర్ తరపున నేను వెళ్తే నన్ను వాళ్ళు చూడాలి, నన్ను చూసిన వాళ్ళని చూసినప్పుడు చూడండి నన్ను చూడాలి. అంటే ఇద్దరు భార్యాభర్తల్లో ఒక కలయికండి, గుర్తుపెట్టుకోండి.
ఎవరైనా కానీ భార్య భర్త ఇద్దరు ఏక శరీరమే, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చుట్టాలైనా అబ్బాయి దర్బోళ్ళైనా అమ్మాయి దర్బోళ్ళైనా ఇద్దరూ బాగా చూసుకొని బాగా పలకరించడం, బాగా మాట్లాడితేనే మిమ్మల్ని బాగా ఏ కుటుంబంలో చూస్తారు. లేకపోతే ఈడు మా ఓడులే, ఏందంట ఈమె లెక్క చేసేది, ఈ అమ్మాయిని లెక్క చేసేది ఏందిలే అని అని అంటే, రేపు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ అమ్మాయి కూడా వీళ్ళు నన్ను పట్టించుకున్నారంటే పానీలు అని చెప్పని ఆ అమ్మాయి కూడా సరే పట్టించుకోదండి. ఇది చాలా చోట్ల ప్రతి కుటుంబాల్లో జరుగుతున్నాయి. సాధ్యంగా మేము వెళ్తున్న కొన్ని కుటుంబాల్లో ప్రార్థన చేయడానికి వెళ్తే వాళ్ళు అంటారు, అన్నయ్య మా అన్నయ్య మంచోడే, మా వదిన పట్టించుకోలే పట్టించుకోదన్నయ్య అని అని అంటారు. వాళ్ళ వదిన్ని అడిగామనుకో, ఎందుకమ్మా నువ్వు పట్టించుకోవట్లేదంట అని అని అడిగితే, అసలు నన్ను బయట నేను పోతే పలకరించరు, నాతో మాట్లాడరు, సరి పలకరించరు, వాళ్ళు నన్ను బట్టి నన్ను పట్టించుకోరు అన్నయ్య అని అని అంటున్నారు. అంటే ఇక నాకు అర్థమైంది ఏంటంటే, ఏదైనా కుటుంబంలో భార్య అయినా భర్తనైనా ఇద్దరు సమానంగా చూస్తేనే, సమానంగా ఉంటేనే ఆ కుటుంబానికి చుట్టాలైన బంధువులు సమానం చూసిన వాళ్ళే వెళ్ళాలి. లేకపోతే ఏమైందంటే అట్ల కాడ తిరగబడిద్ది అనమాట. ఏమి లేదు, అట్ల కాడ తిరగబడిద్ది, అంతేనా? అబ్బాయి తరపున వెళ్ళారు అనుకో, పట్టించుకోని వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గర సరే పట్టించుకోరు. అమ్మాయి తరపున వెళ్తే ఈ అబ్బాయి పట్టించుకోడు. అంటే ఎవరి తరపున వెళ్ళినా చుట్టాలైనా బంధువులైనా అందరూ సమానంగా చూస్తే మిమ్మల్ని కూడా సమానంగా చూస్తారు, అంతే కదండి. ఈ లోకంలో చాలామంది జీవితాల్లో చూడండి, కొన్ని చోట్ల రకరకాల మనుషులు ఉండారు. ఎందుకంటే కొన్ని చోట్ల రకరకాల మనుషులు ఉండారు. ఒకళ్ళని ఒక ఆడవాళ్ళని ఒక రీతిగా చూడడం, మగవాళ్ళని ఒక రీతిగా చూడడం. చూడండి, వాళ్ళ తరపు అబ్బాయిని అనుకో ఒక రీతిగా చూస్తున్నారు, చూడండి వాళ్ళ దబ్బు తరపున అమ్మాయిని అనుకో ఒక రీతిగా చూస్తున్నారు. వీళ్ళని పట్టించుకోవట్లా. వీళ్ళు కూడా వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళు కూడా ఒకళ్ళు ఒక రీతిగా ఒకళ్ళు ఒక రీతిగా ఉంటున్నారు. కానీ అలా ఉండకూడదండి. గమనించండి, క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, యేసుక్రీస్తు అంటాడు సమాధానానికి కర్తని అన్నాడు. నిజమే కదా, సమాధానం కలిగి ఉండమంటాడు. మీరెవరినైనా కానీ ప్రేమ కలిగి జీవించండి అంటాడు. ఒక కుటుంబంలో చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా కానీ ప్రేమ ఉండాలి. పగతో కచ్చితో ఉండకూడదు, వ్యసనాలతో ఉండకూడదు. అవన్నీ ఉంటే మీకు ప్రాబ్లాలు అవుతాయి. మీకు మీలో అన్నది అవన్నీ మీలో ఉంటే నేను చెప్పిన ప్రకారంగా మీకు జరుగుతాయండి. చూడండి, ఎందుకంటే ఒక అమ్మాయి దర్భ అనుకో, అమ్మాయి దర్భ అనుకో, చూడండి అబ్బాయి పట్టించుకోకుండా ఎటో కట్ట వెళ్ళాడు అనుకో, అమ్మాయి తీసుకొచ్చి వండలేదు కదా, ఇక వీళ్ళు చూసి చూసి వెళ్ళిపోతారు. అదే అబ్బాయి తరపున అనుకో, అమ్మాయి కనుక సరిగ్గా వండకుండా పోయి అలిగిపోయి కూర్చుందనుకో, ఇక భార్య అంటే చుట్టాలైనా కానీ బంధువులైనా బాగొట్టుకుంటారు, కానీ భార్యని భర్తను బాగొట్టుకోరు. చుట్టాలైనా బంధువులైనా బాగొట్టుకుంటారు, కానీ భర్తను మాత్రం బాగొట్టుకోదు, ఏ భార్య కూడా బాగొట్టుకోదు. ఎందుకో తెలుసా? భర్తలారా భార్యల్ని ప్రేమి అంటే భర్తలారా భార్యల్ని ప్రేమించండి అన్నాడు. భార్యలారా భర్తలకు లోబడి ఉండి కాపురం చేయమన్నాడు. ఎందుకో తెలుసా? వీళ్ళు మధ్యలో వస్తారు, బంధువులైనా చుట్టాలైనా అన్నదమ్ములైనా అక్క చెల్లైనా మధ్యలోనే ఉంటారు. కానీ స్థిరకాలం నిలబడేది ఎవరు? భార్య భర్తే కదండి. నిజమే, స్థిరకాలం నిలబడేది భార్య భర్తే. అందుకే భార్య భర్తల్లో కూడా ఎవరైనా మీరు గమనించుకొని గొడవలు ఆడుకోవద్దు. చూడండి, మా చుట్టాలను పట్టించుకోవట్లేదనో మా అన్నదమ్ములను పట్టించుకోవట్లేదని గొడవలు ఆడుకొని కాపురాలు పోకూడదు. వాళ్ళు స్థిరం కాదండి. స్థిరమైన వాళ్ళు భార్య భర్తలే. ఇద్దరూ ఏక శరీరమై ఉన్నారు అన్నాడు బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుకే చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా గమనించండి, మీరు బాగా వీళ్ళని చూ సరిగా వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు నేను చెప్పిన ప్రకారంగా మీరు అలాగ అయింది. కాబట్టి కుటుంబంలో సమాధానం కలిగి ఉండాలి, సమాధానం కలిగి జీవించండి. మీరు యేసుక్రీస్తు అంటాడు, అందరూ సమాధానం కలిగి జీవించమంటాడు. అలాగనే ఈ వా ఈ మాటలు వింటున్న మీరు దేవుడే చూడండి భార్యాభర్తలను జతపరిచింది, చివరికి మిగిలేది భార్యాభర్తే. ఎవరైనా కాదండి చూడండి, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు. కష్టాలు వచ్చినా, శ్రమ వచ్చినా, నీ కష్టంలోనైనా, వ్యాధిలోనైనా, బాధల్లోనైనా నేను నీకు తోడై ఉంటానని భార్యాభర్తలు ప్రమాణకం చేస్తారు. అలాగనే చూడండి, భర్తకు రోగం వచ్చినా భార్య సేవ చేసిద్ది, భార్యకు రోగం వచ్చినా భర్తే సేవ చేస్తాడు. కానీ పక్కనోళ్ళు ఎవరు కూడా ఆదరించరు. పక్కనోళ్ళు ఎవరైనా కానీ వస్తారు, ఓదారుస్తారు, ఏదన్నా ఒక రూపాయి ఇస్తారేమో కానీ కానీ చూసుకునేది భార్య భర్తే. అరే నీ భార్యను విడిచిపెట్టురా, నీ భార్య మంచిది కాదంటే చాలా తప్పు అది. అరే నీ భర్తను విడిచిపెట్టు, నీ భర్త మంచివాడు కాదంటే చాలా తప్పు అది. ఎందుకు అంటే మత్తయి సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుడు సెలవిస్తాడు కదా, దేవుడు చెబుతాడు కదా, ఏమని సెలవిస్తాడంటే, వ్యభిచారం నిమిత్తమై తప్పక భార్యని ఇడి ఎడనాడిన వాడు అయి ఉన్నారు, వాళ్ళు ఎడనాడకూడదని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు స్టడీగా ఉండు, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా కానీ బంధువులైనా ఎవరైనా కానీ కుటుంబంలో మీరు అన్నదమ్ములైనా రక్త సంబంధం ఎవరైనా బాగా ఉండండి, బాగా మీకు అలాగా నేను చెప్పిన ప్రకారంగా అందరూ సమాధానం కలిగి జీవిస్తారు. లేకపోతే ఇలాంటి వ్యతిరేకంగా వస్తే ఒకళ్ళని పట్టించుకుని ఒకళ్ళు పట్టించుకోకపోతే అలాగ ఉండబాకండి. దేవుడు వాక్యం కూడా.
అవునమ్మా.